ప్రియమైన సోదరి సోదరులారా, ఆది కాండము ఒకటో అధ్యాయము, రెండు అధ్యాయము, మూడు అధ్యాయాలు మనం చదివితే మానవుని యొక్క పుట్టుకను గురించి రాయబడుతూ వస్తుంది. ఈనాడు ఏడు ఖండాలు, తర్వాత ఏడు ఖండాలకు ముందు ఐదు ఖండాలు, ఐదు ఖండాలకు ముందు మూడు ఖండాలు, మూడు ఖండాల ముందు ఒకే ప్రదేశం. ఈ మొదటి ప్రదేశం ఎక్కడ అని మనం చూస్తే ఈనాడు యూఫ్రేటిస్ నది ఎక్కడైతే స్టార్ట్ అయిపోయిందో, అనగా మన యొక్క ఏదేను తోట, అది కూడా మరి చాలా అందరికీ తెలిసినటువంటి యొక్క స్థలం. అది ఆఫ్రికా ప్రాంతంలో ఉంటుంది. అది అక్కడ నుంచి మానవులు మొట్టమొదటి యొక్క వారి జీవనం అనేది స్టార్ట్ అయిపోయింది ఒక్క ఫ్యామిలీతో, అది కూడా ఆదాం ఫ్యామిలీతో. అక్కడి నుంచి వచ్చినటువంటి వాళ్ళే మరి వీళ్ళందరూ కూడా. అయితే ధనం కొరకు, పేరు కొరకు, ఆస్తుల కొరకు, రకరకాలైనటువంటి వాటితో కొరకై కొట్టుకుంటూ యుద్ధాలు చేసుకుంటూ శాంతి సమాధానం లేకుండా పోతుంటున్నది. ఇది మానవుని యొక్క చరిత్ర. భూమి మీద ఆరు వేల సంవత్సరాలు.